యెషయా గ్రంథము 45వ అధ్యాయము 12వ వచనం చూసినట్టయితే, సృష్టికర్త దేవుడు భూమిని కలుగజేసిన వాడు నేనే, దాని మీద ఉన్న నరులను నేనే సృజించితిని, నా చేతిలో ఆకాశం విశాలపరచెను, వాటి సర్వసమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చితిని జీవం కలిగిన దేవుడు మాట్లాడుతున్నాడు. భూమిని కలుగజేసిన వాడు నేనే. మనం ఏ భూమి మీద అయితే ఉన్నామో, ఏ భూమి పైన అయితే మన నివాసాలు ఏర్పాటు చేసుకుంటున్నామో, ఆ భూమిని, సర్వభూమిని కలుగజేసిన వాడు ప్రభు అయిన యేసయ్య. సమస్తాన్ని కలిగించిన వాడు ఆయన యేసయ్య. అంతేకాదు, మరి దాని మీద నరులను నేను సృజించితిని, నా చేతులు ఆకాశం విశాలపరిచని అంటున్నాడండి. నరులను ఆయన సృజించాడు. నువ్వు ఆరాధించేది, నువ్వు కొలిసేది, నువ్వు సేవించేది నువ్వు చేసిన దేవుళ్ళా లేక నిన్ను చేసిన దేవుడా అని ఒకసారి నీకు నువ్వు పరీక్ష చేసుకోవాలని వేదవాక్యం తెలియజేస్తుంది. నువ్వు చేసిన దేవుళ్ళైతే నిన్ను రక్షించలేరు. నువ్వు చేసిన దేవుళ్ళైతే వారికన్నా నువ్వే గొప్పవాడు. నువ్వు వాటికి రూపం ఇచ్చావు, వాటికి ఒక రూపాన్ని నువ్వు తయారు చేసావు, కాబట్టి వారికన్నా నువ్వే గొప్పవాడు. ఎందుకోసం అంటే అవి శిల్పాలు, నువ్వు శిల్పి. శిల్పి శిల్పాలను చేస్తాడనమాట. నువ్వు క్రియేటరు, అవి మరి నువ్వు క్రియేటరు, అవి క్రియేషన్ అనమాట. దేవుడు నువ్వు నిన్ను చేసిన దేవుడు కాదు కానీ, నువ్వు చేసిన దేవుడు కాదు కానీ, నిన్ను చేసిన దేవుడు నువ్వు ఆరాధించాలి. ఆయన సృష్టికర్త. ఎవరు నువ్వు ఆరాధిస్తున్నావో నీకు నువ్వు మరి ప్రశ్న వేసుకోవాలి, నీకు నువ్వు ప్రయత్నం చేయాలి. మనం బ్రతికే బ్రతుకు ఇది శాశ్వతం కాదు, కొంతకాలమే, కొన్ని సంవత్సరాల పాటు ఈ భూలోకంలో ఉంటాం, భూమి మీద ఉంటాం. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిందే. ఈ యొక్క లోకం శాశ్వతం కాదు, కానీ శాశ్వతం ఒకటి ఉంది, అది పరలోక రాజ్యం. ఈ లోకంలో మనుషులు 100 సంవత్సరాలు బతికినప్పుడు కూడా మానవుని యొక్క ఆయుష్ ప్రమాణం ఎంతంటే కేవలం నీటి బుడగ లాంటిదే, కేవలం గడ్డిపోస లాంటిదే, కేవలము మరి ఆవురు లాంటిదే. అలాంటి బ్రతుకు కొరకు మనుషుడు ఎన్నో ప్లాన్లు వేస్తూ, ఎన్నో మరి ప్రయత్నాలు చేస్తూ, ఎంతగానో ఫ్యూచర్ ప్లాన్ వేస్తున్నాడు. కానీ తరతరాలు యుగయుగాలు ఉండే పరలోక రాజ్యం ఉంది కదా, దాని కొరకు ఆలోచన చేయట్లేదు.
కానీ ప్రతి మనిషి లేక ప్రతి మతము ప్రతి ఒక్కరు కూడా పరలోకం వెళ్ళాలి, మోక్షం వెళ్ళాలి అనుకుంటారు. కానీ మానవుడు పరలోకం వెళ్ళాలంటే నీవు నేను చేసే యజ్ఞయాగాదులు కావచ్చు, తపజపాలు కావచ్చు, పుణ్యక్షేత్రాలు దర్శించడం కావచ్చు, దేనివల్ల సరే మనం పరలోక రాజ్యం అనగా స్వర్గం అనగా మోక్షం వెళ్ళలేము. కానీ పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఒకే ఒక మార్గం. ఆ మార్గం ఏంటంటే, ప్రభు యేసు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవ్వడు కూడా పరలోక రాజ్యం వెళ్ళనే వెళ్ళలేరంటున్నాడు దేవుడు. నీ ఇష్టం నువ్వు నిర్ణయం చేసుకోవచ్చు. నీ పాపం పోవాలంటే యేసు ద్వారానే. పాపం పోతేనే, పాపం పరిహారం అవుతేనే మనుషుడు పరలోక రాజ్యంలో చేరేది. అలాంటి పాపం పరిహారం అవ్వాలంటే, పాపం పోవాలంటే ఎందులో మునిగిన రక్షణ కలగదు, పాపక్షమాపణ కలగదు. కానీ పాపం పరిహారం అవ్వాలంటే యేసు ద్వారా మాత్రమే. ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపం లేనివాడు. ఆయన మరి శాస్త్రులు, పరిసయ్యులు, అధికారులు ఉన్నప్పుడు ఆయన పలికిన మాట ఏంటంటే, నాలో పాపం ఉందని మీలో ఎవడు స్థాపిస్తాడని చెప్పాడు. పాపము లేని దేవుడు ప్రభువైన యేసు మాత్రమే. ఆయన పాపి కానివాడు, పాపం లేనివాడు, ఆయన అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యం జరిగించేవాడు. ఆయన అంటున్నాడు కదా, నేనే మార్గాన్ని, నేనే సత్యం, నేనే జీవం. పరలోకం వెళ్ళాలంటే నా ద్వారా తప్ప మీరు చేసే ఎలాంటి కార్యాలను బట్టి కూడా పరలోక రాజ్యం వెళ్ళలేరని స్పష్టంగా ప్రభు యేసు మాట్లాడుతున్నాడండి. ఆయన అంటాడు కదా, భూమిని కలుగు చేసిన వాడు నేనే. ఆయనే కలుగు చేశాడు భూమిని, సమస్తాన్ని ఇచ్చింది ఆయనే. నువ్వు భూమి మీద ఉంటున్నావు, ఆ భూమిని నీ కాళ్ళ కింద ఉన్న భూమిని కలుగు చేసినవాడు ఆయనే. నీ యొక్క వస్తు వాహనాలకి కావాల్సిన ఇంధనం సిద్ధం చేసినవాడు ఆయనే. నీ గృహాలు కట్టుకుంటా కావాల్సిన పరికరాలు సిద్ధం చేసినాడు, ఆ భూమిలో ఉంచాడు దేవుడు. సమస్తం కూడా ఇచ్చిన దేవుడు ఆయన ప్రభువైన యేసు. ఒకవేళ ఆయన్ని మర్చి, ఆయన కాదని నీ సొంత ప్రయత్నాలు చేస్తూ, నీ సొంతంగా మరి ఆలోచిస్తూ ఆ పరలోక రాజ్యం వెళ్ళాలంటే వెళ్ళలేవు, అది మరి అసాధ్యం అని చెప్పి వాక్యం చెప్తుందండి. యేసు ప్రభు నిజదేవుడు, ఆయన రక్షకుడు, ఆయన జీవము కలిగిన వాడు. ఈ సమయంలో ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు. యేసు వైపు చూడు, నీవు నీ కుటుంబం రక్షించబడతారు. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.